నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Welcome to iDream media. So ఉసిరికాయ, ఇది కార్తీక మాసం జనరల్గా మనం ఉసిరి దీపాలు వెలిగిస్తూ ఉంటాము, చాలా పవిత్ర వృక్షంగా భావిస్తాము, పూజలు కూడా చేస్తూ ఉంటాం. అయితే ఉసిరికాయలో చాలా రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ఇది తీసుకుంటే అనారోగ్య సమస్యలు కూడా తొలగుతాయని చెప్తూ ఉంటారు. సో ఓవరాల్గా ఉసిరి గురించి మనకు తెలియని విషయాలు ఏంటి, ఆరోగ్య ప్రయోజనాల కోసం ఏ విధంగా తీసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, కార్తీక మాసము పవిత్రమైన మాసము, శివునికి ఇష్టమైన మాసం అని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఉసిరి దీపాలు వెలిగిస్తాము. సో ఈ ఈ కార్తీక మాసంలో ఉసిరిని తీసుకుంటే మనకు అసలు ఎలాంటి అనారోగ్య సమస్యలే రావు అని చెప్తూ ఉంటారు. ఏం చెప్తారు గురువుగారు, ఎలా తీసుకోవాలి అసలు దీన్ని?
భారతీయ సనాతన సాంప్రదాయం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు వస్తున్నటువంటి సీజన్స్, మాసాల్లో మాసాలకు తగ్గట్టుగా ఆ ఆహార నియమాల్ని పెట్టడం జరిగింది. ఆహార నియమాలు పెట్టేస్తే మరి అది ఎలా గుర్తుండాలి? అందుకని ఆయా ఋతువుల్లో వచ్చేటువంటి ఫలాలని దృష్టిలో పెట్టుకుని అప్పుడు ఒక భగవంతుడికి దానికి దగ్గరగా తీసుకెళ్ళిపోయి ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి ఆహార విధానాన్ని పెడుతుంది. అంటే ఇప్పుడు మనకి దేవుడి దగ్గర పెట్టినటువంటి పదార్థాన్ని ఇప్పుడు అప్పటి వరకు మనం తిన్నటువంటి పరమాన్నం, బెల్లము, ఆవు పాలు, బియ్యంతో తయారు చేసినటువంటి పరమ అన్నాన్ని భగవంతుడి దగ్గరికి వెళ్ళగానే ప్రసాదం అయిపోతుంది. ఏదైనా అంటే అప్పటి వరకు ఉన్నటువంటి ఫ్రూట్ ఏదైనా సరే, అరటిపండు ఆయన దగ్గరికి వెళ్ళగానే అరటిపండే, కానీ దాంట్లో ఒక దైవికమైనటువంటి శక్తి యాడ్ అవుతుంది. అది అప్పుడు ప్రసాదంగా మారిపోతుంది. అంటే మనకి అవసరమైనటువంటి శక్తిని ఇవ్వటానికి మారుతుంది తన రూపాన్ని ప్రసాదంగా. ఇది మన హిందూ సనాతన సంప్రదాయంలో మాత్రమే ఉంటుంది, ఇంకెక్కడ ఉండదు. అంత గొప్పమైన సనాతన ధర్మం ఉంది. ఇక్కడ కార్తీక మాసం అనగానే మనకి ప్రకృతిలో జరిగేటువంటి, అంటే బయట ఏదైతే ప్రకృతిలో జరుగుతుందో దానికి సంబంధించిన సేమ్ అదే ప్రకృతి లోపల కూడా జరుగుతూ ఉంటుంది. ఆ రెండిటిని బ్యాలెన్స్ చేయటానికి కావలసినటువంటి పదార్థాలని ఇక్కడ ప్రకృతి మనకి తయారు చేస్తూ ఉంటుంది. సంవత్సరం అంతా చెట్టు ఉంటుంది, ఉసిరి చెట్టు అక్కడే ఉంటుంది. కొత్తగా తీసుకొచ్చి కార్తీక మాసంలో నాటం అంటే ఇప్పుడు ఏదో మనకి కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి కొమ్మని తీసుకొచ్చి నాటడం, లేకపోతే ద్వా తెలుగులో ద్వాదశి రోజు ఉసిరికి తులసికి పెళ్లి చేయటం, ఇలా కొమ్మలతో చేస్తూ ఉంటారు. సహజంగా ఏంటి అంటే వీటి విస్తృతి పెంచాలి, దీని అవసరం భవిష్యత్తులో చాలా ఉంటుంది. మనకి పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు.
ఉమ్.
వృక్షజాతి చాలా లక్షల్లో ఉంటుంది, కానీ ప్రత్యేకంగా ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి వృక్షాలు ఉంటాయి. అందులో ఇది పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించింది అనుకుంటాను మన ఉసిరి అనేది కార్తీక మాసానికి సంబంధించి.
ఉమ్. ఉమ్.
అంటే దానిలో ఉన్నటువంటి తత్వం భాగ్యాన్ని ప్రసాదిస్తుంది.
ఉమ్.
ఉసిరి భాగ్యాన్ని పర ప్రసాదిస్తుంది అంటుంది శాస్త్రం. లక్ష్మీప్రదం.
ఉమ్.
ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి దగ్గరగా ఉంటూ ఉసిరిలో ఉన్నటువంటి గుణాలను స్వీకరిస్తూ, ఇప్పుడు చాలామందికి మనకి లాస్ట్ టైం కోవిడ్ వచ్చినప్పుడు విటమిన్ సిని విపరీతంగా ట్యాబ్లెట్ల రూపంలో వేల వేల పవర్స్ డోసులో పదివేలు ఇరవై వేలు ఐయూల కింద ఇచ్చేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు రోజుకు ఒక ఉసిరికాయ తింటే అద్భుతమైనటువంటి ఆరోగ్యం కదా. రోగం వస్తే కానీ మనకు గుర్తుకు రాదు.
ఉమ్.
ఆ గుర్తు చేయటం కోసమే కార్తీక మాసంలో ఉసిరికి దగ్గరగా తీసుకెళ్తూ కార్తీక వనభోజనాలు అని పెట్టి ఉసిరి చెట్టు దగ్గర కథా కాలక్షేపాలు చేస్తూ అక్కడ ఆ ఉసిరి యొక్క వైశిష్ట్యాన్ని, భారతదేశం యొక్క గొప్పతనాన్ని పురాణాల రూపంలో, ఇతిహాసాల రూపంలో మనం అంటే దాన్ని ఏమంటారు భజనల రూపంలో, సత్సంగాల రూపంలో చేయటమే దాని ప్రధానమైనటువంటి.
అవును. ఉమ్. ఉమ్.
అంటే ప్రకృతికి దగ్గరగా తీసుకెళ్ళటం మాత్రమే దీని ముఖ్య ఉద్దేశం.
ఉమ్.
మనం మనం మన జీవితాల్లో హడావుల్లో సంపాదనలో బిజీగా తిరుగుతూ ఉంటాం.
ఉమ్.
ఈ కార్తీక మాసం రాగానే ఇది ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతని పెంచుకోవడానికి యోగ్యమైనటువంటి మాసం.
ఉమ్.
ఇక్కడే దీక్షలు పెరుగుతాయి, మనం తీసుకునే ఆహారం కూడా మారుతూ ఉంటుంది, పులుపు విపరీతంగా పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అంటే ఇప్పుడు చాలామంది పులుపు చింతపండు తినొద్దు, అవి తినొద్దు, ఇది తినొద్దు అని చెప్పేస్తారు.
ఉమ్. ఉమ్.
చింత అంటే పులుపుకు సంబంధించి చాలా రకాలు ఉంటాయి.
ఉమ్.
నిమ్మకాయ ఒకటే పుల్లగా ఉంటుందా, చింతపండు ఒకటే పుల్లగా ఉంటుందా, ఉసిరికాయ ఒకటే పుల్లగా ఉంటుందా? ఈ సీజన్లో వచ్చే ప్రతి పండు కూడా మ్యాక్సిమం పులుపుని అంటే విటమిన్ సిని కలిగి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకి రేగుపళ్ళు పుల్లగా ఉంటాయి, ఒగరుగా ఉంటాయి, తీయగా కూడా ఉంటాయి మారే కొద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా ఇందులో ప్రధానమైనది పులుపులు ఎన్ని రకాలు ఉన్నా ఇందులో ప్రధానమైనటువంటిది ఉసిరి.
ఉమ్.
అంటే కొన్ని కొన్ని మేళవింపులు ఉంటాయమ్మా, కొన్ని కొన్ని కలుపుతూ ఉంటాం.
ఉమ్.
ఆ కలపడానికి యోగ్యత కలిగినటువంటిది నిమ్మకాయ, ఉసిరికాయ.
ఉమ్.
మనం పాలల్లో నిమ్మకాయ వేస్తే ఇరిగిపోతుంది కదా, కానీ ఆ యోగ్యత కేవలం ఉసిరికాయకు ఉంది, వేసుకోవచ్చు.
అవును. ఉమ్. ఉమ్. పాలల్లో వేయచ్చు.
అంటే కాంబినేషన్స్ మనకి వాగ్భటుడి సూత్రాల్లో చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అనుపానంగా తీసుకోవటానికి ఆ ఆ కలయికకి అంటే కొన్ని రకాలు కలపకూడదు, ఆ కలపడానికి ఉసిరికే మాత్రమే ఉంటుందన్నమాట. అది అంటే తత్వాన్ని పాడు చేయకుండా ఉపయోగాన్ని ఇస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందుకనే ఈ ఈ కార్తీక మాసం చాలా విశ్వ విశేషమైనది. శివుడికి అంటే శివ అనగానే మనకి మంగళకరమైనది, మంగళాలు చేయవాడు, మంచి చెయ్యవాడు.
ఉమ్. ఉమ్.
అందుకని ఈ కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించడం, దీపాలు పెట్టుకోవడం, అది ఉసిరి దీపదానంగా కూడా ఇస్తాం, దాని మీద ఒట్టు పెట్టుకుని.
అవును. అవును. కరెక్ట్. ఉమ్.
అంటే యో నాకు యోగ్యాన్ని ఇచ్చింది, నీకు నేను అది దానం ఇవ్వడం ద్వారా మరింత యోగ్యాన్ని నీకు నాకు కలిసి చేకూర్చుగాక.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మన సత్సంబంధాలు, బాంధవ్యాలను కూడా గట్టిగా బ బంధనాల్ని బలోపేతం చేస్తుంది ఉసిరి. మన ఆరోగ్యంలో ఆరోగ్య వ్యవస్థ, వ్యాధి నిరోధక శక్తిని, ఇమ్యూనిటీని, ట్యాబ్లెట్లు, సిరప్లు ఎందుకమ్మా? సో రోజుకు ఒక ఉసిరికాయ తినొచ్చు కదా మనకి. అందుకనే పూర్వీకులు నేర్పారు ఉసిరి పచ్చడి పట్టుకోవడం ఎలా, నిలవ పచ్చడి పెట్టుకోవడం ఎలా, సంవత్సరం అంతా దొరికే విధంగా విపరీతంగా కాస్తుంది. అన్నిటినీ మనం వాడుకోవడం ద్వారా ఉసిరి ఇచ్చే ప్రయోజనాలు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు.
ఖచ్చితంగా గురువు గారు, అంటే ఈ సీజన్ అంతా కూడా దొరికినంత కాలం
పచ్చిగా రైట్ రా రూపంలో తీసేసుకోవచ్చు. కుదరకపోతే దాన్ని శుభ్రంగా ఎండబెట్టి చూర్ణంగా తీసి దాచుకోవచ్చు. పచ్చళ్ళ రూపంలో అంటే చాలామంది పికిల్స్ని కొత్త కొత్త రకాలుగా చేస్తున్నారు. నిలవ పెట్టడానికి ఒక ప్రాసెస్, పాత పద్ధతులు ఏవైతున్నాయో ఆ పద్ధతుల్లోనే చేయాలి తప్ప కొత్త కొత్త పోకళ్ళకు పోతే పదార్థం చెడిపోయి అనారోగ్యాన్ని చేకూరుస్తుంది.
అయితే జనరల్గానే ఉసిరితోనే అనేక రకాలుగా చేసి తీసుకుంటూ ఉంటారు, క్యాండీస్ కూడా చేస్తారు.
తీసుకోవచ్చు,
సో ఎలా చేసినా కానీ ఈ ఉసిరి దాని గుణాన్ని కోల్పోదు అని చెప్తూ ఉంటారు.
కోల్పోదు. శుభ్రంగా మీకు చేయగలిగితే ఉసిరికాయలు దెబ్బ తగలకుండా ఉన్నటువంటి ఉసిరికాయలను తీసుకుని ఒక ఒక అర కేజీ పావు కేజీ తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి తడంతా ఆరిపోయిన తర్వాత బెల్లాన్ని తీసుకోండి. పాత బెల్లాన్ని, నల్ల బెల్లాన్ని తీసుకోండి. ఒక అర అర కేజీ ఉంటే అర కేజీ బెల్లం తీసుకోండి. ఈ అర కేజీ బెల్లాన్ని మెత్తగా పొడి కొట్టండి. ఈ ఉసిరికాయల్ని ఒక గాజు సీసా కానీ జాడీలో కానీ ఒక లేయర్ వేసి పైన ఒక లేయరు బెల్లం వేసి మళ్ళీ ఇంకొక లేయరు ఉసిరికాయలు పేర్చి మళ్ళీ ఇంకొక లేయరు ఇలా వేసి దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి కొంచెం నేతిలో వేయించి పొడి చేసి పెట్టుకోండి. దాన్ని ఆ పొడాన్ని దీంతో పాటు కలిపి ఆ పొరలు పొరలుగా వేసి శుభ్రంగా గాలి కూడా చొరబడకుండా గట్టిగా మూత కట్టి చీకటిగా ఉండే డార్క్ ప్లేస్లో పెట్టండి. వీలైతే జాడీకి కానీ గాజు బాటిల్కి కానీ క్లాత్ బరకం ఏదో చుట్టేయండి. దాన్ని తీసుకెళ్ళి ఒక మూల గాలి తగలని చోట మూల పెట్టండి. మీకు ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే చిన్న గొయ్యి తవ్వి గోతులో పెట్టి మూసేసేయండి. నలభై రెండు రోజుల తర్వాత తీయండి దాన్ని. అద్భుతమైనటువంటి ఔషధం తగులుతుంది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఐరన్ డెఫిషియన్సీ పోతుంది, విటమిన్ సి డెఫిషియన్సీ పోతుంది.
ఓ
వేలకు వేలు అయ్యూలు అయ్యి అమ్ముతున్నారు మార్కెట్లో విటమిన్ సి అవసరంలా.
అవును.
రోజు ఒక రెండు స్పూన్లు తీసుకుంటే అద్భుతమైనటువంటి ఆరోగ్యం.
సో వీలైనంత వరకు ఆ విధంగా తయారు చేసి తీసుకోవాలని కోరుకుందాం. వీలు అవ్వనప్పుడు ఆ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ లాగా తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక ఉసిరికాయ తీసుకున్నా మంచిదే.
మనకి బయట మార్కెట్లో కూడా ఉసీరాసవ చోర సిరప్ దొరుకుతుంది. ఉసీరాసవ, దశమూలారిష్ట ఇలా సిరప్స్ వైద్యనాథ్ డాబర్ కంపెనీలో వాళ్ళు ఉన్నాయి కదా, అందులో కూడా ఉసీరాసవ దొరికేస్తుంది. ఇది దానికన్నా ఉత్తమమైంది, మనకు మనం సొంతంగా చేసుకో.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఉసిరి గురించి. అందరూ కూడా తీసుకోవాలని కోరుకుందాం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలండి.
సూర్యస్మిత.